భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ 100 సంవత్సరాలు జరుపుతున్న శుభ సందర్భంగా భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ రాష్ట్ర జనరల్ బాడీ సమావేశం విజయవాడ పట్టణం హనుమాన్పేటలో పార్టీ కార్యాలయంలో జరుగుతున్న ఈ సమావేశంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కామ్రేడ్ గుజ్జల ఈశ్వరయ్య కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను ఉద్దేశించి మాట్లాడుతున్న దృశ్యం.
నలువైపు నుంచి జాతాలు వెళ్ళింది. జోడేఘాట్ దగ్గర నుంచి, భద్రాచలం దగ్గర నుంచి ఇటు నల్లగొండ వరకు మొత్తం 31 జిల్లాల్లో ఊరు ఊరు, వాడ వాడ, పల్లె పల్లెన కదిలించి 5 లక్షల మంది జనసమీకరణ చేయడానికి ఆ రాష్ట్ర కమ్యూనిస్ట్ సమితి చాలా పెద్ద ఎత్తున ప్రయత్నం చేస్తా ఉంది. మన ఆల్ ఇండియా మహాసభల్లో విజయవాడలో మహాసభ జరిగితే ఆంధ్రప్రదేశ్ లో జరిగేటువంటి సభ కాదు, ఇది కమ్యూనిస్టుల సభ అని చెప్పేసి తెలంగాణ పల్లెలన్నీ విజయవాడ నగరానికి అరుదించాయి. కాబట్టి మనం కూడా రేపు పొద్దున తెలంగాణలో జరిగేటువంటి, ఖమ్మంలో జరిగేటువంటి సభలో మనం 30,000 మంది ఈ రాష్ట్రం నుంచి అక్కడికి సమీకరణ చేయడం ద్వారా ఎర్రజెండా సొక్కిపోయింది, ఎర్రజెండా ఎన్నికల్లో ఒక్కసారి దెబ్బ తినగానే అయిపోయింది అని చెప్పేటువంటి భావించే శక్తులకు మళ్ళీ మేము ఫీనిక్స్ పక్షి లాంటి వాళ్ళం. మా రెక్కలు తెగి మమ్మల్ని కాల్చిన మళ్ళీ బూడిదై మళ్ళీ పైకి లేస్తామనేటువంటి ఒక ఫీనిక్స్ పక్షిలాగా మళ్ళీ కమ్యూనిస్ట్ పార్టీ నూతన చైతన్యంతో మనం అడుగడుగునా మన శాఖలను కదిలించి ఖమ్మం పట్టణానికి ఆంధ్రప్రదేశ్ కమ్యూనిస్టు సమితి నేతృత్వంలో పెద్ద ఎత్తున తరలాలి, తరలించాలి, కదలాలి, కదిలించాలి, పెనునిద్దరు వదిలించాలి. బూర్జువా శక్తులకు ఎర్రజెండానే ఏ రోజుకైనా ప్రత్యామ్నాయం అనేటువంటి పద్ధతుల్లో ఖమ్మంలో మనం నిరూపించాల్సిన అవసరం ఉంది. కాబట్టి జనరల్ బాడీకి వచ్చినటువంటి వాళ్ళంతా కూడా ఇప్పుడే మన కామ్రేడ్ పల్లా వెంకటరెడ్డి గారు చెప్పారు, 100 రూపాయలు 100 రూపాయలు పార్టీకి సంబంధించి 100 సంవత్సరాల కమ్యూనిస్టు పార్టీ ఉద్యమాన్ని సెలబ్రేట్ చేసుకుంటా ఉన్నాం. రానున్న రోజులు చాలా భయంకరమైనటువంటి రోజులు వస్తా ఉన్నాయి. బూర్జువా పాలక వర్గం వారికి ఊడిగం చేస్తేనో, వాళ్ళకి సహకరిస్తేనో, వాళ్ళు చెప్పేటువంటి మాటలకు మనం తల ఊపితేనో, లేదా మనం చేసేటువంటి పోరాటాన్ని ఒకటో అరో తగ్గిస్తేనో వాళ్ళు మనకు ఉపయోగపడేటువంటి పరిస్థితి ఉంటుంది తప్ప మన వాయిస్ మనంగా వినిపిస్తే ఏ బూర్జువా రాజకీయ శక్తి కూడా కమ్యూనిస్టులు బలపడాలి, కమ్యూనిస్టులు ఎదగాలి, కమ్యూనిస్టులు నిలబడాలని చెప్పి ఎవరూ కోరుకోరు. అందుకనే కమ్యూనిస్టు పార్టీలో 40, 50, 60, 70 సంవత్సరాల కాలంగా కష్టాలు, నష్టాలు, బాధలు, కన్నీళ్లకు ఓర్చి పనిచేసినటువంటి కార్యకర్తలు, నాయకులు మన పార్టీని మనమే పోషించుకుందాం. 62,000 పార్టీ సభ్యత్వం మనకున్నటువంటి నేపథ్యంలో సంవత్సరానికి 100 రూపాయలు, సంవత్సరానికి 100 రూపాయలు మన పార్టీకి మనం ఇవ్వడం ద్వారా ఒక్కరోజు టీ తాగితే 15 రూపాయలు అవుతుంది. అందులో మనం ఒక్కరోజు టీ మానుకుంటే 8 రూపాయలు మిగిలిస్తే 12 మాసాల్లో మనకు 100 రూపాయలు అవుతుంది. అట్లా మనం లెక్కలేసుకున్నా సరే మన పార్టీని మనం పోషించుకున్నప్పుడే కమ్యూనిస్ట్ పార్టీ యొక్క పొలిటికల్ యాక్టివిటీ, ఆర్గనైజేషనల్ యాక్టివిటీ అది పెరుగుతుంది, నిలబడుతుంది, వైబ్రెంట్ కమ్యూనిస్ట్ పార్టీగా తయారవుతుంది తప్ప కార్పొరేట్ శక్తుల పైన, రాజకీయ శక్తుల పైన, ఇతరేతర బూర్జువా శక్తుల పైన ఆధారపడి మన పార్టీ నిర్మాణాన్ని, మన పునాదిని పెంచుకోవాలంటే సాధ్యమైనటువంటిది కాదు. కాబట్టి మన పార్టీకి కమ్యూనిస్ట్ పార్టీ కార్యకర్తలే ఆయువుపట్టు. కాబట్టి మార్క్సిస్టుకు మానవ సంబంధాలు పెట్టుబడి, ఆ పెట్టుబడిని మన పార్టీ నుంచే మొదలు పెడతాం, మన కార్యకర్తల నుంచే ముందు మొదలుపెట్టి జోలబట్టి వీధుల్లో కేరళలో జరిగినటువంటి కమ్యూనిస్ట్ పార్టీ జాతీయ మహాసభలకు కొల్లాంలో మహాసభ జరిగితే 6 కోట్ల రూపాయలు ఒక కొల్లాం జిల్లాలో 32,000 కమ్యూనిస్ట్ పార్టీ సభ్యత్వం ఉన్నటువంటి జిల్లాలో మన పార్టీ కార్యకర్తలు, కార్మిక సంఘాలు డబ్బులు ఇచ్చాయి. నిన్న చండీగఢ్ లో మన ఆల్ ఇండియా మహాసభ జరిగితే ఆల్ ఇండియా మహాసభలో ఏ బూర్జువా పార్టీని కానీ, ఏ కార్పొరేట్ శక్తులు కానీ ఎవరిని డబ్బులు అడగకూడదు, పార్టీ సభ్యులు, పార్టీ కుటుంబాలు సానుభూతి పరంగా వసూలు చేయాలని చెప్పి నిర్ణయిస్తే 2,50,00,000 రూపాయలు ఆ చిన్న పార్టీ డబ్బులు వసూలు చేయగలిగింది. ఇంత చరిత్ర కామ్రేడ్ చంద్ర రాజేశ్వరరావు గారు నడియాలినటువంటి నేల, వేములపల్లి శ్రీకృష్ణ గారు, అనేక మంది కమ్యూనిస్టు నేతలు, దాసరి నాగభూషణరావు గారు ఇలాంటి నడిచినటువంటి ఈ నేలపైన మనం అనుకుంటే, మనం చేస్తే, మన పార్టీని మనం పోషించుకోవాలనుకుంటే 100 ఇయర్ సెలబ్రేషన్ సందర్భంగా మనం మన జిల్లాలకు పోయిన తర్వాత ప్రతి కమ్యూనిస్టు పార్టీ కార్యకర్తలు మోటివేట్ చేసి ప్రతి సభ్యుణ్ణి ఇందులో భాగస్వామ్యం చేసి మనం ఒక వైపున నిధులు పోగు వేస్తున్నామని మాత్రమే అనుకోమాకండి. ఆ నిధులు పోగేసేటువంటి క్రమంలో మన పార్టీ కార్యకర్త యొక్క పునాది స్థాయిని మనం పెంచగలుగుతున్నాం, ప్రశ్నించేటువంటి తత్వాన్ని మనం పెంచగలుగుతున్నాం అనేటువంటి పద్ధతుల్లో మనం ప్రయత్నం చేస్తే మనం అనుకున్నటువంటి టార్గెట్ పూర్తవుతుంది. దాంతో పాటు విద్యార్థి, యువజన, మహిళా, ట్రేడ్ యూనియన్, కార్మిక, వ్యవసాయ కార్మిక సంఘాలు వైబ్రెంట్ గా తయారు చేయడానికి ఒక అవకాశం ఏర్పడుతుందని చెప్పి ఈ జనరల్ బాడీ సమావేశం సందర్భంగా మీరందరూ కూడా అలాంటి ప్రతిన కూడాలని మన party general secretary comrade D Raja గారు, మన జాతీయ కార్యదర్శి కామ్రేడ్ పల్లా వెంకటరెడ్డి గారు, ఎంటైర్ మన పార్టీ నాయకత్వం భావిస్తున్నటువంటి తరుణంలో వారిచ్చిన పిలుపును మనం మోసుకొని పోయి మన యొక్క శాఖలను మంచిగా రియాక్ట్ చేసి ప్రజలతో ఉండేటువంటి, ప్రజలతో నేర్చుకునేటువంటి పద్ధతుల్లో మన పార్టీని తయారు చేసుకుందామని చెప్పి మళ్ళా ఒకసారి మీ అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ ఇప్పుడు I request comrade Annie Raja గారు.